నెల్లూరు నగరంలోని లంబోదర సెంటర్లో కనీవిని ఎరుగని రీతిలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, వీటిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలని లంబోదర సెంటర్లో ఉత్సవ సమితి నిర్వాహకులు నూకరాజు మదన్ మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు లంబోదర సెంటర్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మొత్తం ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు సాగుతాయన్నారు. గణేష్ చతుర్థి వేడుకలు వైభవంగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా ఆకట్టుకునేలాగా తంజావూరు సెట్టింగ్ ను వేశామన్నారు. ఈ ఏడాది ప్రత్యేకంగా గరుడ వాహన షట్భుజ లంబోదరుడును ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రత్యేకంగా ఇరవై ఒక్క కేజీల లడ్డూను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. సెప్టెంబర్ ఏడు నుంచి పదకొండవ తేదీ వరకు వినాయక చవితి ఉత్సవాలు ఉంటాయని, ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కలుపుకుని వారందరికీ సహాయ సహకారాలు తీసుకుంటామని వివరించారు. ఏడవ తేదీ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందని, ఎనిమిదవ తేదీ పాట కచేరీ ఉంటుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ సినీ కళాకారులు రాకా బిగ్ బాస్ ఆదిరెడ్డి, రీతు చౌదరి, సుప్రీత నాయుడు హాజరవుతారన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ సినీ కళాకారులు రాకా బిగ్ బాస్ ఆదిరెడ్డి, రీతు చౌదరి, సుప్రీత నాయుడు హాజరవుతున్నారు. ఇక అదే రోజున అనంతరం లడ్డూ వేలంపాట, తొమ్మిదవ తేదీన పూలంగి సేవ, పదవ తేదీన పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. చివరి రోజు హైదరాబాద్ వారి డీజే కోలాటం, నవరంజి మేళం, విజయవాడ తీన్మార్, తప్పిట గుళ్ళు, జెండా గారడి, కీలు గుర్రాలు, రాజస్థాన్ గొడుగులు, రాజస్థాన్ వంటలు తదితర వాటితో అట్టహాసంగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, అన్లిమిటెడ్ బిల్డింగ్ అధినేత మాలకొండారెడ్డి, బిల్డర్ శ్రీధర్ రెడ్డి, అశోక్ రెడ్డి, కృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, శ్రావణ్, అశోక్ రెడ్డి, నరసారెడ్డి, నరహరి, కిరణ్, భాస్కర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సుబ్బయ్య పాల్గొన్నారు.
వేల మంది ఇరవై వేల మంది అయిపోతున్నారు. రెడీనా? నమస్కారం. నెల్లూరు నగరంలో మొట్టమొదటిసారిగా మాగుంట లేఅవుట్ బెజవాడ గోపాలరెడ్డి బొమ్మకు ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసి ఇక్కడ ఐదు రోజుల పాటు వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ఇక్కడ ఏదైతే తమిళనాడు తంజావూరు సెట్టింగ్ ని ఏర్పాటు చేసి లోపలంతా కూడా షడ్భుజ వినాయకుడిని ప్రతిష్ఠిస్తా ఉన్నాం. ఐదు రోజుల పాటు ఈ జరిగే కార్యక్రమంలో మొదటి రోజు ఉదయం తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ, సాయంత్రం నూట ఎనిమిది జెండాలతో ప్రత్యేక పూజలు, రెండవ రోజు ఉదయం గరిక పూజ, సాయంత్రం ఆ పూజలు, ప్రత్యేక పూజలు, అదేవిధంగా సినీ పాట కచేరీ, అదేవిధంగా లడ్డు వేలం పాట, ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి లడ్డు వేలం పాట కూడా ఉంటుంది. మూడో రోజు మధ్యాహ్నం ఏదైతే పూజలు, సాయంత్రం ఏదైతే రెండు టన్నులు అంటే రెండు వేల కేజీల పూలతో పుష్పాలంకరణ దేవుడు ఎంతమంది భక్తులు వచ్చిన భక్తుల చేత పూలతో సేవ చేయిస్తాం. ఆ నాలుగో రోజు మధ్యాహ్నం నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అనేక మంది కళాశాలలో విద్యార్థులతో మాట్లాడి ఆ రోజు విద్యా వినాయకుడిని ఆ ఏర్పాటు చేసి విద్యార్థులందరికీ కూడా పలకలు, పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అదేవిధంగా ఐదో రోజు ఉదయాన్నే తాత్కాలిక పూజ చేసి మూడు గంటలకు పదిహేను రకాల కళా బృందాలతో నెల్లూరు పురవీధుల్లో వినాయకుడి నిమజ్జనోత్సవం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తా ఉన్నాం. పదివేల మంది నుండి ఇరవై వేల మంది అయిపోతున్నారు. రెడీనా?